మన Pitapuram నియోజకవర్గంలో Janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ సముద్రాన్ని తలపించే విధంగా జనసముద్రం ఇక్కడ వచ్చి ఉన్నారు. అధ్యక్షుల వారి రాక కోసం అందరూ వెయిటింగ్. నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి చేసుకుంటున్నటువంటి ఇది ఆవిర్భావ దినోత్సవం. ఇది ఒక మరొక కుంభమేళ, మరో పుష్కరాల్లాగా ఇక్కడ ఉండబోతుంది. సుమారు పది లక్షల మందితో ఇక్కడ ఆవిర్భావ దినోత్సవం పండగ అనేది ఒక పెద్ద పండగగా కూడా జరుగుతుంది. ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉన్నాడో ముప్పై ఏళ్ళు పరిపాలిస్తానని చెప్పి ఆయన విరవీగినటువంటి వ్యక్తి ఈరోజు ప్రతిపక్షవాదాన్ని అడుక్కునే స్థాయికి తీసుకొచ్చినటువంటి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అలాంటి మహానాయకుడు ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనందరం కలిసి ఇంత సమిష్టిగా ఇంత అద్భుతమైనటువంటి ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామంటే నాకు చాలా గర్వంగా ఉంది. రాబోయే కాలంలో మనందరం ఇదే సమిష్టిగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు, ఆయన యొక్క ఆలోచనలు మనందరికీ తెలుసు. ఒక్కసారి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శంఖం పూరిస్తే కౌరవులు కనుమరుగైపోయారు. మన పవనుడు ఒక్కసారి వ్యూహం రచిస్తే వైసీపీ కనుమరుగైపోయింది. ఇంతటి మహత్తరమైనటువంటి సమయంలో మనం పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవడం చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. ఇంతటి విజయవంతం చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.